అండి, welcome back to our channel. ఈ కూర అయితే గుర్తుపెట్టారా మీరు? నిజంగా ఈ కూర తింటే ఎంత రుచిగా ఉంటుందో. ఈ కూర ఏం కూర అనేది మా సిద్ధు ఇప్పుడు చెప్తుంది. చేప పేరు ఏంటే సిద్ధు చెప్పు. ఏం చేప ఇది?
పులస చేప.
అదేనండి, మన గోదావరిలో అందరికీ తెలుసు, దీని పేరు పులస అంటారు. ఈ రోజైతే మేము పులస ముక్కలు అయితే తెప్పించుకున్నాం. పులస ముక్కలు కాదు, చేపలే. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. మా వారు చేయించుకొచ్చేసారు. అందుకని ఇంకా పులుసు అయితే పెట్టాను. పులుసు కూడా నేను ఒక వీడియో తీయలేదు. మీకు కావాలి అనుకుంటే, కూర ఎలా వండాలి చూడాలి అనుకుంటే వీడియో చేయమని చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. నేను మరోసారి వీడియో తీసి పెడతాను, మొత్తం రెసిపీ అంతా తీసి పెడతాను. ఇదైతే పులస చేపల పులుసు అండి, చాలా రుచిగా ఉంటుంది. ఇవాళ వండుకుని మన్నాడు తింటే ఇంకా రుచిగా ఉంటుంది. చూసారు కదా ముక్క ఎంత బాగుందో, అసలు ఎక్కడా విడిపోలేదు. కూర అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. Please subscribe. ఏం చేయాలి సిద్ధు?
సబ్స్క్రైబ్ చెప్పు.
ఏం చేయాలి?
సబ్స్క్రైబ్.
అది సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching.
Bye bye.